నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Sai Krishna Azad, high court advocate. దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. దాదాపు చాలా సంవత్సరాల బట్టి నేమ్ చేంజ్లు చేస్తూ ఉన్నాము. మీ సర్టిఫికేట్లో తప్పులు, పేర్లు కనుక తప్పులు పడి, మీ ఫాదర్ పేరు, మీ సర్నేమ్ కనుక తప్పులు పడితే దాన్ని గజెట్ గజెట్లో చేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, సర్టిఫికెట్లో నేమ్ చేంజ్ అవ్వదు. ప్రతి వీడియోలో నేను చెప్తున్నా, ప్రతి సర్టిఫికెట్లో నేమ్ చేంజ్ అవ్వదు. దయచేసి మళ్ళీ మమ్మల్ని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేధించొద్దు. ప్లస్ ఇంకోటి, ఇది లీగల్ ప్రొసీజర్ కాబట్టి ఇది చాలా టైం పడుతుంది, ఖర్చు కూడా అవుతుంది. మీరు ఇంటర్నెట్లో చూసి మాకు ఫోన్ చేసి అలా కాదు, అది మాకు సంబంధం లేదు. ఒక ప్రొసీజర్ అనేది, ఒక స్టెప్ అనేది ఉంటుంది. స్టెప్ బై స్టెప్ మనం వెళ్ళాలి, దానికి కొంత ఎక్స్పెన్సెస్ అవన్నీ ఉంటాయి. కాబట్టి నేమ్ చేంజ్ విషయంలో మీకు నిరభ్యంతరంగా ఏదైనా ఉంటే కేవలం అపాయింట్మెంట్ కోసం పై నెంబర్ని మాత్రం సంప్రదించండి. మీ సర్ నేమ్ చేసుకోవచ్చు, ఫాదర్ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, తల్లి పేరు చేసుకోవచ్చు, మీ సర్టిఫికేట్లో పడ్డాయి అన్నీ కూడా చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రమే మీరు నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. కానీ త్రీ ఇయర్స్ లోపు అయితే మీరు సంబంధిత స్కూల్కి వెళ్తే సరిపోతుంది. దానికి సంబంధించిన వేరే వీడియో ఉంది. కాబట్టి మీరు నేమ్ చేంజ్, మీ సర్టిఫికేట్లో నేమ్ చేంజ్ పడితే మమ్మల్ని సంప్రదించండి. Thank you, నమస్తే, జై హింద్.